మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 41:11 వచనం. యెషయా గ్రంథము 41:11 వచనం. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోయెదరు. దేవునికి మహిమ కలుగునట్లు మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి బిడ్డలకి నూతన కాల సమయంలో, నూతన సంవత్సరంలో దేవుడి బిడ్డలందరికీ కూడా దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోయెదరు. కాబట్టి నీ మీద కోపపడు వారందరూ కూడా నశించిపోతారు, సిగ్గుపడతారు, నీతో వాదించువారు మాయమై నశించిపోతారు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ కొత్త సంవత్సరంలో దేవుడు తన బిడ్డలకు ఇస్తున్నటువంటి వాగ్దానము. కాబట్టి యెషయా గ్రంథము 41:11లో నీ మీద కోప్పడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. విస్మయము. కాబట్టి మన మీద కోప్పడేవారు సిగ్గు కలుగుతుంది, విస్మయం పొందుతుంది. కాబట్టి దేవుడి పిల్లలకు ఇస్తున్నటువంటి రక్షణ, దేవుని బిడ్డలకు ఇస్తున్నటువంటి అభయము. అనేక సార్లు మన మీద అనేక మంది కోప్పడుతుంటారు. అయితే వారికి దేవుడు ఏం చేస్తాడు చూడండి, ఏమంటున్నాడు? నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోయెదరు. మీతో వాదించేవారు, మనతో వాదించేవారు మాయమై విస్మయం పొందుతారు, నశించిపోతారు, మాయమై నశించిపోతారు. కాబట్టి దేవుడు మన శత్రువుల్ని, మన మీద కోప్పడేవారిని, మన మీద తిరుగుబడేవారిని నశింపచేసేవాడుగా ఉంటున్నాడు. ఈ కొత్త సంవత్సరమున దేవుని వాగ్దానము మన పక్షంగా నెరవేరుస్తాడు. చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయము, నిర్గమకాండం 3:12. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపిన చోటకు ఇది నీకు సూచనగా, నీవు నా ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుణ్ణి సేవించెదరు అంటున్నాడు దేవుడు. కాబట్టి 12వ వచనములో దేవుడు అంటున్నాడు, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై యుందును అంటున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా మనకు తోడై ఉండే దేవుడు, మనతో ఉండే దేవుడు కదా. కాబట్టి ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను అంటాడు. తర్వాత మత్తయి సువార్తలు అంటాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటానంటాడు అనమాట. కాబట్టి ఏమంటున్నాడు 12వ వచనం, నిర్గమకాండం 3:12, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. మనకి ఈ సంవత్సరం అంతా తోడై ఉండే దేవుడు. మన ఆరోగ్యంలో తోడై ఉంటాడు, మన ఉద్యోగంలో తోడై ఉంటాడు, మన పొలం పనుల్లో తోడై ఉంటాడు, మన చేతి పనుల్లో తోడై ఉంటాడు, మన బిడ్డల జీవితంలో తోడై ఉండి మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అంటున్నాడు దేవుడు నిర్గమకాండం 3:12లో, నేను నీకు తోడై ఉందును అంటున్నాడు. కాబట్టి తోడై ఉండే దేవుడు. కాబట్టి నీవు నేను మనకు తోడై ఉండే దేవుడు. ఈ సంవత్సరం అంతా కూడా తోడై ఉండి ప్రతి కీడుని, ప్రతి సాతాను శోధనని మన నుండి దూరపరిచేవాడుగా ఉంటున్నాడు. దినవృత్తాంతంలో 17:10, నీ పగవారినందరిని నేను అణచివేసేదను, ఇదియుగాక యెహోవా నీకు సంతతి కలుగుజేయునని నేను నీకు తెలియచేసేదని. కాబట్టి దేవుడి బిడ్డలకి దేవుడు ఏం చేస్తాడట? ఏమంటున్నాడు 17:10లో, నేను నీ పగవారిని అందరిని నేను అణచివేసేదను అంటున్నాడు. కాబట్టి పగవారిని అణచివేసే దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా మన పగవారిని అణిచే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం దేవుడి బిడ్డకి యేసు ప్రభువారి రక్తంలో కొడగబడి, యేసు ప్రభువారి రక్తంలో శుద్ధి చేయబడి, నీటి బాప్తీసం పొంది దేవుని కొరకు మనం జీవిస్తున్న మనకి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏమంటున్నాడు 17:10లో, నీ పగవారిని అందరు నేను అణసివేయుదును. పగవారిని అణసివేసే దేవుడు. మన పగవారు మన ముందు అతిశయపడకుండా, మన పగవారు మన ముందు అతిశయపడకుండా మన పగవారిని అణసివేసే దేవుడు. కాబట్టి వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి కాపాడే దేవుడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మన పగవారిని అనుస్తాడు దేవుడు, తక్కువ చేస్తాడు. చూడండి సంఖ్యాకాండము 6:24, సంఖ్యాకాండం 6:24 చూడండి, సంఖ్యాకాండము 6:24.
నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగున 6:24 క్షమించండి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. కాబట్టి దేవుడు సంఖ్యాకాండం 26:24 వచ్చును, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. కాబట్టి మనకు తోడై ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, తన సన్నిధి క్రాంతిని మన మీదకు పంపించి మనల్ని కరుణించే దేవుడుగా ఉంటున్నాడు. మొట్టమొదటి ఏమంటున్నాడు? ఆశీర్వదించే దేవుడు, కాపాడే దేవుడు, కరుణించే దేవుడు. కాబట్టి నూతన సంవత్సరంలో తన బిడ్డలకి తన దేవుడైన యెహోవా, తన దేవుడైన యేసు ప్రభువారు, మన దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము చూడండి ఏమంటున్నాడు? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధి క్రాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. ఆశీర్వదించే దేవుడు, కాపాడే దేవుడు, కరుణించే దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు, కరుణించే దేవుడు, సాతాను శక్తులన్నీ కూడా మన యొద్ద నుండి తొలగించే దేవుడు, మన జన్మ కర్మ పాపములు మన నుండి తొలగించే దేవుడు. చూడండి యెషయా గ్రంథము 60:14, 60:14. నిన్ను బాధించువారు నీ సంతానపు వారగు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టబడును. చూడండి ఏమంటున్నాడు దేవుడు? నిన్ను బాధించు వారి సంతతి వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు కదా. నిన్ను తృణీకరించు వారందరూ వచ్చి నీ పాదముల మీద సాగిలపడెదరు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నిన్ను బాధించు వారి సంతానము నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించువారు వచ్చి నీ పాద సన్నిధిలో సాగిలపడెదరు. కాబట్టి దేవుడిస్తున్నటువంటి వాగ్దానము. కాబట్టి నిన్ను బాధించు వారి సంతానము నీ ఎదుటికి వచ్చి సాగిలపడుతుంది, నిన్ను తృణీకరించిన వారు సంతానము వచ్చి నీ పాదముల మీద పడుతుంది. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేర్లు పెట్టబడును. కాబట్టి దీన్ని బట్టి మనం ఆశీర్వదించాల. మన దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి ఆ రీతిగా చేయుటకు తన ఒక్కడే శక్తిమంతుడు. కాబట్టి నువ్వు నేను దేవుని వాక్యాన్ని నమ్మి మనము దేవుణ్ణి ఆరాధించాలి, ప్రార్థించాలి.
చూడండి, జెఫన్యా 3:17, జెఫన్యా 3:17, జెఫన్యా చూడండి 3వ అధ్యాయము 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును. కాబట్టి మీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. రక్షించే దేవుడు. ఏ కీడు కలగకుండా, ఏ సాతాను శక్తి మన మీదకు రాకుండా, ఏది కీడు చేసేది ఏది కూడా మనకు సంభవించకుండా మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి చోట మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు అనమాట. చూడండి ఏమంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, మన మధ్య ఉంటాడు, మనము మన ఇంట్లో ఉంటాడు, మన ఆఫీసులో ఉంటాడు, మన పొలం పనులు ఉంటాడు, మన చేతి పనులు ఉంటాడు, మనం ఎక్కడుంటే అక్కడే మనతో ఉంటాడు. మీ దేవుడైన యెహోవా మీ మధ్యలో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన శక్తిమంతుడు. కాబట్టి మన దేవుడైన యెహోవా మన మధ్యలో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను రక్షించును. కాబట్టి ప్రభువు నీ కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి నిన్ను రక్షిస్తూ వచ్చాడు. కాబట్టి ఎలాంటి శ్రమ నుండైనా, మనుషుల శ్రమ అయినా, సాతాను శోధనైనా నీ నుండి నీ దగ్గరకు రాకుండా కాపాడే దేవుడు. అందుకు మనం ప్రభువుని ఆరాధించాలి. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, సంఘాన్ని మమ్మల్ని యూట్యూబ్లో వింటున్నటువంటి విశ్వాసుల్ని సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్తో ఉంచండి. ఆయన మరణాలు, రోగాలు, రకరకాల కీడులు తొలగించమని నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen, amen.
ఆమేన్.
Praise the Lord, praise the Lord, praise the Lord.